B.R.S జైత్రయాత్ర జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నుంచే ప్రారంభం కావాలని ఆ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ శ్రేణులకు పిలుపునిచ్చారు. హైదరాబాద్లోని రాజేంద్రనగర్, జూబ్లీహిల్స్కు చెందిన పలువురు నేతలు తెలంగాణ భవన్లో కేటీఆర్ సమక్షంలో బీఆర్ఎస్లో చేరారు. స్థిరాస్తి వ్యాపారం కుప్పకూలడానికి ప్రభుత్వ విధానాలే కారణమని కేటీఆర్ ఆరోపించారు. పేదల ఇళ్లు కూల్చేస్తున్న హైడ్రా పెద్దల వైపు చూడటం లేదన్నారు. తనకు భూములున్నాయనే కారణంతోనే ఎయిర్పోర్టు మెట్రోకు రద్దు చేసిన రేవంత్ రెడ్డి ఈ భూములు ఎక్కడున్నాయో చూపాలని సవాల్ విసిరారు. గత దీపావళికి ఓ మంత్రి బాంబులు పేలుతున్నారని, ఇప్పుడు మళ్లీ దీపావళి వచ్చిందని వారింట్లోనే పేలుతున్నాయన్నారు.
మొదటి దెబ్బ ఇప్పుడు కొట్టే అవకాశం మీకు జూబ్లీహిల్స్ వచ్చింది. రెండో దెబ్బ రాజేంద్ర నగర్లో కొడతామా, ఖైరతాబాద్లో కొడతామా, కొడదాం. మొదటి దెబ్బ జూబ్లీహిల్స్లో కొట్టాలి. తిరిగి మన జైత్రయాత్ర జూబ్లీహిల్స్ కేంచే మొదలు కావాలి. వీళ్ళుంటే, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే ఏ పని కాదు, వీళ్ళతో ఊదు కాలది, పీరి లేవది. వీళ్ళు ఇంకా గిట్ల ఇట్లే నడుచుకుంటూ పోతే ఇంకా అధ్వానం అవుతుంది రాష్ట్రము, రియల్ ఎస్టేట్ ఇంకా కుప్పకూలుతుంది. నేను ఎలక్షన్ల ముందే చెప్పిన, నేను కాంగ్రెస్ వస్తే రియల్ ఎస్టేట్ డామ్ అంటదని ముందే చెప్పిన. ఏ రకంగా పరిస్థితి ఉన్నదో ఇలా మాకంటే బాగా మీకే తెలుస్తున్నది. జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ ఓడిపోతేనే మహిళలకు 2,500 వస్తాయి. జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ ఓడిపోతేనే ముసలోళ్ళకు 4,000 పెన్షన్ వస్తుంది. జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ ఓడిపోతేనే అరే టీఆర్ఎస్ గవర్నమెంట్ మళ్ళీ వస్తుందిరా భయ్ అని చెప్పి రియల్ ఎస్టేట్ కూడా లేస్తుంది. ఈ కంపెనీ నాదే అంటాడు, ఆ కంపెనీ నాదే అంటాడు, ఈ బిల్డింగ్ నాదే అంటాడు, ఆ బిల్డింగ్ నాదే అంటాడు. రెండేళ్లకెళ్ళి జల్లడబడుతుండు. యాడా ఏమేమున్నాయి తీయాల, తవ్వుండ్రి, తీయండ్రి, వీని జైల్లో నూకుర్రి నూకుర్రి. యాదికుందా పోయిన దీపావళి, రేపు దీపావళి కదా. పోయిన దీపావళికి ఒక ఆయన ఉన్నాడు మంత్రి, బాంబులేటి బాంబులేటి అన్నాడు. ఏ బాంబులు వెళ్తావా అన్నాడు. మరి ఆ దీపావళి వీకింది, ఈ దీపావళి వచ్చింది. ఈ దీపావళికి వాళ్ళ ఇళ్ళనే బాంబులు వెళ్ళినాయి. చూసిరు కదా మీరు నిన్న మొన్న. వాళ్ళ పంచాయతీలు పంచుకునుడు, గుద్దుకునుడు, టెండరు ఆయన కావన్నట, ఈమె కావన్నట, ఆయన గుంజుకున్నట, ఈయన గుంజుకున్నట, తుపాకులు.